అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజనలో భాగంగా మన బద్వేల్ తాలూకాను కూడా అన్నమయ్య జిల్లాలో కలప అనుకోవడం అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి ఈ నెల ముప్పై తారీఖున మంత్రివర్గ మంత్రివర్యులు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు రావడం కూడా జరుగుతూ ఉంది. అందుకోసం మన బద్వేల్ తాలూకాలో అందరం కలిపి ముందుగానే నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యమైన విషయం ఏమిటంటే మన కడప జిల్లా హెడ్ క్వార్టర్ కడపకు బద్వేల్ తాలూకాకు కొన్ని వందల సంవత్సరాల నుంచి అవినావ అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే అటు భద్రత పరంగా కావచ్చు, వైద్యరీత్యా ఆరోగ్యపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అలాంటి అవినాభావ సంబంధాలున్న తాలూకాను తీసుకొచ్చి తీసుకుపోయి రాజంపేటలో కలపాలనుకోవడం చాలా బాధాకరమైన విషయం.
చెప్పమ్మా. ఆ? ఉమ్. అయిపోయింది, అయిపోయింది, అయిపోతుంది.
ఎందుకంటే ఈ రెవెన్యూ పరంగా కొన్ని సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం.
మార్కెట్ మార్కెట్ దగ్గర తీసుకొస్తున్నా.
అట్లాంటిది మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చి బద్వేల్లో పెట్టడం జరిగింది.
బయటికి రా మార్కెట్ దగ్గర. ఉమ్.
అంతలోనే మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు ఏకంగా ప్రస్తుత ప్రభుత్వం జిల్లా హెడ్ క్వార్టర్ని తీసుకుపోయి రాజంపేటలో పెట్టాలనుకోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరమైన విషయం. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. లేదు కాదు కూడదు, పునర్విభజన పునర్విభజనలో భాగంగా తాలూకాలు తాలూకాలు అకామిడేట్ కాలేదు అని అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో బద్వేల్ తాలూకాను మన కలియుగ దైవం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నటువంటి ప్రాంతం, పర్యాటక ప్రాంతం, ఆ దేవుని మీద ఆ పేరు మీద వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లాగా నామకరణం చేసి బద్వేల్ తాలూకాని హెడ్ క్వార్టర్గా చేయగలిగితే పోలికంగా కూడా చూస్తే ఇటు నెల్లూరు బార్డరు, ఇటు ఒంగోలు బార్డరు, తర్వాత రెవెన్యూ డివిజన్ ప్రకారం చూసుకుంటే జమ్మలమడుగు కూడా సెంటర్ పాయింట్ అయ్యే ప్రాంతం బద్వేలు. అప్పుడు ఆత్మకూరును ఒకటి, ఉదయగిరిని ఒకటి, రెవెన్యూ డివిజన్ జమ్మలమడుగును ఒకటి చేసుకుని ప్రొద్దుటూరు ప్రాంతాన్ని కలుపుకొని బద్వేలు హెడ్ క్వార్టర్గా చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ప్రజలు కూడా హర్షిస్తారు. కాబట్టి ఏదైనా గత ప్రభుత్వాలు ఒక మంచి పని చేస్తే రెండో రెండో పెద్ద పెద్ద పని చేస్తే ఎప్పుడు కూడా చేసిన పనిని కొనియాడతారు. కాబట్టి బద్వేలు ప్రాంతంలో అసలు బ్రహ్మంగారి యాత్రాస్థలం, ఒక పెద్ద రిజర్వాయరు, కాశీనాయన ఉన్నటువంటి ప్రాంతం, మొల్ల నివసించినట్టు ప్రాంతం, అందులో కూడా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు కూడా చెప్పారు బద్వేలు బస్తీ అవుతుందని కూడా. అవన్నీ నెరవేరాలంటే ఇవన్నీ గమనించుకొని ప్రభుత్వం పునరాలోచించి బద్వేలును హెడ్ క్వార్టర్ గా చేయాలని కోరుకుంటూ మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ చేయలేని పరిస్థితి ఉంది కాదు కుదరదంటే మేమందరం ప్రజారత్నాలతో పాటు అన్ని పార్టీలు ఏకమై ఎంతవరకైనా ఎంత ఎంత దాకా అయినా పోరాటానికి సిద్ధంగా ఉంటామని నా వంతు మద్దతు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.